ఒక అందమైన పల్లెటూరులో రామయ్య అనే రైతు జీవించేవాడు. ఆ ఊరంతా పొలాలతో నిండిపోయి ఉండేది. రామయ్య వద్ద ఒక చిన్న తెల్ల కోడి ఉండేది. అది అతనికి ఎంతో ప్రియమైనది. రామయ్య ప్రతిరోజు కోడికి గింజలు వేస్తూ, నీరు పెట్టి జాగ్రత్తగా చూసుకునేవాడు. ఒకరోజు ఉదయం కోడి గుడ్డు పెట్టకుండా ఒక బంగారు గింజ వేసింది. రామయ్య ఆనందంతో పొలాల్లో ఉన్న అందరికీ చూపించాడు. పక్కింటి వెంకటేశం ఆ బంగారు గింజను చూసి లోభపడ్డాడు. రామయ్య, ఆ కోడి నాకు అమ్మయి, ఎంత డబ్బైనా ఇస్తా అని అన్నాడు వెంకటేశం. రామయ్య చిరునవ్వుతో, ఇది నా అదృష్టం, నేను అమ్మను అన్నాడు. ప్రతిరోజు కోడి ఒక బంగారు గింజ వేస్తూ రామయ్య సుఖ జీవితం గడిపేవాడు. ఒకరోజు వెంకటేశం దొంగతనంగా రామయ్య ఇంట్లోకి దూరి కోడిని దొంగిలించాడు. రోజుకి ఒక గింజ ఆలస్యమవుతుంది, కడుపు కోసేస్తే అన్నీ దొరుకుతాయి అని అనుకున్నాడు. కోడిని కోసి చూశాడు, కానీ ఒక గింజ కూడా దొరకలేదు. వెంకటేశం పశ్చాత్తాపంతో తల పట్టుకుని కూర్చున్నాడు. రామయ్య తన కోడిని చూసుకుంటూ సుఖంగా జీవించేవాడు. లోభం చివరికి నాశనమే అవుతుంది. నిజాయితీ జీవితం సుఖమే అవుతుంది.